కొన్ని కంటికి నచ్చాయని కొంటాం కొన్ని వంటికి నచ్చాయని కొంటాం కొన్ని ఆఫర్ లో కొంటాం కొన్ని ఎవరైనా రిఫర్ చేస్తే కొంటాం ఇప్పుడు పక్క ఇంటి షాపింగ్ చేస్తాన సాయం రమ్మంటది సైలెంట్ గా ఉంటే ఏమౌంటది కొన్ని కొంటాం ఎవరో చీరలు కొట్టటాం ఓపెనింగ్ కి రమ్మంటారు ఊపుకొంటొస్తే ఏమౌంటది కొన్ని కొంటాం మొన్న మన కాలనీ కమ్యూనిటీ హాల్ లో ఎగ్జిబిషన్ పెట్టారు వంట చేసేసి ఓ చూపు చూద్దాం వెళ్లా కౌంటర్ లో ఒక చీప్ గా చూస్తే కొన్ని కొన్నాం ఇది ఓన్లీ లోకల్ అంటే ఎస్టిడి కూడా ఉందా కేరళ ట్రిప్ కి వెళ్ళాం గుర్తుగా ఏదో ఉండాలి కదా కేరళ చీరలు కొన్నాం కంచి కెళ్ళాం పట్టు చీరల సంచితో వచ్చాం మన కాకినాడ పెద్ద పెద్ద కర్మకి వెళ్ళాం పక్కనే ఒప్పాడా డ్రైవర్ తిప్పాడా కొన్ని కొన్నాం లోకల్ ఎస్టీడీ కాకుండా ఇంకొన్ని ఎక్స్ట్రాల్ కూడా ఉన్నాయి అయ్యింది చెత్త చెత్త కేజీ సేలు క్లోజింగ్ సేలు క్లియరెన్స్ సేలు ఆషాడ సేలు బిగ్ బిలియన్ సేలు కట్టుకోవడానికి ఒక్క గుడ్డ ముక్క కూడా కొనుక్కోరానే మీరు ఆ పర్పస్ కి సపరేట్ షాపింగ్ ఉంటది కదా